ప్రసాద్, పైపుల పని,
ఏం చేస్తారు బాబాయ్? పైపుల పని. ఇక్కడ ఏ ఏరియా మీది?
రామలింగేశ్వరం.
రామలింగేశ్వర నగర్. ఎలా ఉంటున్నది మీకు పనులు ఉంటున్నాయా? ఏంటి పరిస్థితి అసలు?
పనులేం లేవు.
ఆ!
ఇసుక రేటు పెరగడం వల్ల అసలు కార్మిక వర్గం మొత్తం పడిపోయింది.
హ్మ్. నాకు మొత్తం పడిపోయింది. హ్మ్.
ఆ బిల్డింగ్ కడితేనే మాకు పైపులు వేసేది. బిల్డింగ్ అయిపోయిన తర్వాత అది లేకపోతే నేనేం చేయను, పెయింటర్తో.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది
బాబాయ్ ఏంటి మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా! నెల రోజులు టైం ఉంది ఇంకా. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి దేవినేని అవినాష్ గారు పోటీకి వస్తున్నారు కదా! ఎవరు వస్తారు అనుకోవచ్చు?
మాకు అవినాష్ మీద కోపం లేదు, ఇది లేదు.
హ్మ్.
కాకపోతే గద్దె రామ్మోహన్ అంటే సౌమ్యుడు, ఆయనకే ఓటేయాలనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఏమన్నా అభివృద్ధి చేశారా? ఎమ్మెల్యేగా ఉన్నారు కదా! మరి.
ఎమ్మెల్యే ఉంటే మీరు 151 సీట్లు పెట్టుకుని ఈయన్ని అభివృద్ధి చేయనిస్తారు.
హ్మ్.
మరి ఆ గోడ అయినా అంతకుముందు ఆయన టైంలో వచ్చిన అదే కింద వారధి వాళ్ళు కదా కట్టేయటం అంటే తీసుకురావటం, డబ్బు జనం డబ్బు అయినా చేయటం.
హ్మ్. ఆ! వాల్ కట్టించింది. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ 4 ఏళ్లలో మనం 3 రాజధానులు అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
నేనల్లా ఆయన అంటున్నాడు, ఏది మూడిట్లో స్తంభం ఏమైనా బాతేడా,
హ్మ్. అదే.
ఓ సెంటు స్థలం ఇచ్చారు వాళ్ళకి, ఏది అందరు ఇల్లు ఉండే వాళ్ళకి వచ్చినాయి, నాకు రాపోయినా పర్వాలేదులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో 1,80,000 కేంద్ర ప్రభుత్వం నుంచి ఆవాస్ యోజన కింద వస్తాయి.
హ్మ్.
పేరంతా ఈడిది, ఈడు అనకూడదు సారీ, ఇతంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ బూటకాలు. 12 లక్షల కోట్లు అప్పు,
హ్మ్. అదే.
ఇంకేముంది దాంట్లో? ఇంకా అభివృద్ధి ఏంటికి ఇది?
అదే.
అప్పు చేసి నువ్వు జనానికి పంచాల్సిన అవసరం లేదు ఇక్కడ.
హ్మ్.
ఎవడు తిడతాడు? నీ బాబాయా, నువ్వా, లేకపోతే ఎవరు తిడతారు అంటే ఎవరు తిడతారు?
హ్మ్. అంటే గతంలో కూడా అప్పులు చేశారు కదా! ఇలాంటి పథకాలు ఎవరు ఇవ్వలేదని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
అప్పులంటే పర్సంటేజ్ ఉంటుంది దానికి.
హ్మ్. హ్మ్.
కలిసి ఉన్న రాష్ట్ర ప్రభుత్వంలోనే 2 లక్షల కోట్లు అప్పు చేస్తే పెద్ద గొప్ప.
హ్మ్.
విడిపోయిన రాష్ట్రానికే 12 లక్షల కోట్లు అప్పు అయింది. ఇప్పుడు 42,000 కోట్లు వడ్డీ కడుతున్నాం.
అదే. హ్మ్. అదే. అంటే ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చాను. మీకు మంచి జరిగితే నా హ్మ్.
హామీ నెరవేర్చాడే, ఎక్కడ సొమ్ము ఎవరిది, ఎక్కడ తెస్తావు, ఎవరు ఇస్తారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఎవడు కడతాడు ఇవన్నీ?
అదే.
అన్ని పార్కులు గిరుకులు తాకట్టు పెట్టేసి ఇవన్నీ నాశనం అయిపోవడం తప్ప ఎవరు కట్టలేరు.
హ్మ్.
ఇప్పుడు ఆయనదేముంది, ఆయన ఓడిపోయినా గెలిచినా ఉండవాడు కాబట్టి వెళ్ళిపోతాడు.
హ్మ్. అదే.
సామాన్య జనం నాశనం అయిపోవటమే, ఎవడు కడతాడు అంటున్నా.
హ్మ్. అదే. అంటే ఈ 5 ఏళ్లలో అభివృద్ధి ఏమన్నా ఉందంటారా? ఏంటి అసల?
ఏముంది అభివృద్ధి?
ఆ!
ఆడికి 5,000, వీడికి 10,000, ఆడికి 2,000, అదే అభివృద్ధి.
హ్మ్.
ఆటోకి 10,000, వాళ్ళెవరికో అదే 45 దాటిన వాళ్ళకి ఒక 10,000, 18 అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మఒడి అది కూడా కొంతమందికి కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చినట్టుకు లేదు, అదే అభివృద్ధి.
హ్మ్.
ఇంకా అభివృద్ధి అంటే ఆ ఉత్పత్తి సాధించి దాంట్లోంచి వచ్చిన ఫలాలని తింటే అభివృద్ధి అంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు నేను రోజుకి 4,000 అప్పు చేసుకుని తిన్నా, రేపు తెల్లారి వచ్చి తలుపు కొడతాడు ఆడు వచ్చి అప్పు కట్టనని.
హ్మ్. అదే. హ్మ్.
ఇది అంతే. రేపు పొద్దున వచ్చే వాళ్ళు పెద్ద పెద్ద వీళ్ళందరూ వాళ్ళని అమ్మ కట్టుకుంటారు ఆ స్థలాలను వాటిని.
హ్మ్. హ్మ్.
ఎవడే తాకట్టు పెడతావు?
హ్మ్.
జనం భూములే కదా అవన్నీ.
హ్మ్.
అదే. అంటే నేను ఇచ్చిన హామీలు నెరవేర్చాను కాబట్టి వచ్చే ఎన్నికల్లో గెలుస్తాను నేనే 175 అంటున్నారు.
గెలుస్తాను గెలుస్తాను అనుకుని ఎవరైనా గెలుస్తానంటారు. ఇప్పుడు ఓడిపోయా నేనైనా గెలుస్తాను అంటే ఏమన్నా ఇండిపెండెంట్గా చేసిన వ్యక్తి కూడా 1 కోటి రూపాయలు ప్రజాశాంతి అయిన కేఏపాల్ కూడా నేనే గెలుస్తాను అంటాడు. ఇది అఫ్కోర్స్ జనం నాడు ఎటుంటే అటు గెలిస్తే వేస్తే వేయచ్చు, ఆ జనం ఉద్దేశం. నా ఒక్కడితో అవ్వదుగా, నా ఉద్దేశం మాత్రం ఇది.
అదే. అదే. సో బాబాయ్ ఏంటి మందు అనేది లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు కదా, ఈరోజు మందు అనేది ఎలా ఉంది అసలు? మందు పరిస్థితి ఏంటి? ఎంతవరకు నిషేధించారంట?
అసలు ముందే నిషేధించాల, లేనిపోయిన తిక్కల పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి పిచ్చి పిచ్చిగా మనుషులు రోడ్ల మీద రేటు చేశాడు. మందుని ఎక్కడ నిషేధించాడు? 3500 బార్లు ఎక్స్ట్రా అదనంగా తీసుకొచ్చాడు. ఏది తీసేస్తా అన్న మనిషి
అదే.
అదనంగా
అంటే ఈరోజు బెల్ట్ షాపులు తీసామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
బెల్ట్ తీసాడు. బెల్ట్ ఉపయోగం ఏముంది? బెల్ట్ తీస్తే ఏముంది ఉపయోగం? అడుగడుక్కి ఇదిగో ఇది ఈ పక్కన ఈ స్కూలు, ఇది ఈ పక్కన ఆ బెంజ్ సర్కిల్ దగ్గర 2. నువ్వు బెల్ట్ తీస్తే ఏముంది ఉపయోగం ఏముంది?
అదే.
బెల్ట్ అంటే ఏంటి అసలు? బెల్ట్ ఉంటే బెటరు. ఆడు 6ంటికి తాగేసి వెళ్ళిపోతున్నాడు. మరి ఇప్పుడు తెలంగాణలో బెల్ట్ ఉంది, అక్కడ ఎవడు పని మాంతల్లా వెళ్ళిపోతున్నారు, తాగుతున్నారు, వెళ్తున్నారు. తాగుడు నీ వల్ల ప్రారంభం అవలా, తాగుడు అనేది నువ్వు కనిపెట్టింది కాదు. నువ్వు వచ్చినాకే తాగట్లా, నువ్వు రాకముందు ఇది అవలా మానేయటం లేదు. అది ఆడిష్టం, వ్యక్తిగతం. అది తాగుతాడు, చస్తాడు, ఆడ ఆరోగ్యం నువ్వేం బాగు చేయలేవు.
అదే.
మనం 11ంటికి తీసి 33 పిచ్చి బ్రాండ్లు అమ్మట్లా, వాటి వల్ల సావడేంటి మనిషి?
అదే.
ఇప్పుడు బెల్ట్ షాపులు తీసి 11ంటికి పిచ్చి ఆంధ్ర గోల్డ్, ఏంటి ఆ సన్ గోల్డ్, లేకపోతే ఏదో అసలు ఆ పేరు కూడా గుర్తుంటుంది. అవి పెట్టేసి దాంట్లో ఇంత లిక్కర్ కలిపేసి దాంట్లో పోస్తే అది బ్రాండా? మూత తీయటం రాదు, మూత మళ్ళీ పట్టదు, అది బ్రాండ్.
అదే. సో ఏంటి ఎలా ఉంటుంది ఈసారి ఎన్నికలు అనేవి?
ఈసారి ఎలా ఉంది? జనం బట్టి ఉంటుంది. నా ఉద్దేశం అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదు. అభివృద్ధి అంటే రాష్ట్ర ఆదాయానికి మించిన అప్పులు చేయటం అభివృద్ధి అనరు దాన్ని. ఆ అప్పు రేపొద్దున ఎట్ట కడతామంటే లెక్కలు చూపిస్తున్నాడు ఆ పెద్ద మనిషి. ఏంటి అప్పు ఎట్ట కడతావు అంటే ప్రపంచ బ్యాంకులు కానీ వాళ్ళు కానీ అప్పు ఎట్ట కడతావు బాబు మరి ఇవన్నీ అంటే, ఇదిగో మాకు ఇంత లిక్కర్ అమ్ముడు అవుతుంది దాని మీద కడతాం అంటున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? మీరు తాగొద్దని చెప్తా తాగండి, నీ దాని మీద అప్పు కడతానని చెప్తుంటే అదేంటి అర్థం అంటున్నా.
అదే.
అదే పెద్ద మనిషి తీరి. ఒక బాధ్యత గల సీఎం పొజిషన్లో ఉన్న అతను జనం అప్పుల మీద, జనం తాగుడి మీద అప్పు కడతావా అంటే అప్పు చేస్తున్నావు మర్చిపోయా, కడతాం కూడా కాదు, పేరు చెప్పటం, లిక్కరమే కడతానని చెప్పాడు.
అదే.
నా సొంకర జనసేన పార్టీ.
ఏం చేస్తారు బాబాయ్ మీరు?
నీ వడ్రం పని చేత.
వడ్రమ్మని చేస్తారు. ఎక్కడ ఏరియా మీది?
మాది 15 డివిజన్ యమరంగా రోడ్డు.
ఎక్కడ?
బాబు ఏంటి ఇక్కడ ఎలా ఉంటుంది మీ తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి
గెలవాలి, అది జనసేన TDP జనసేన పార్టీ గెలవాలి
గెలవాలి
అంతే.
అంటే మరి అవినాష్ గారు తిరుగుతున్నారు కదా వైసీపీ నుంచి.
ఆడి అమ్మ ఆడు కొడాలి కాడు గెలిచింది నా కొడుకు, ఎక్కడ డబ్బులు లేని నా కొడుకు, పిల్లల బచ్చా నా కొడుకు, ఆడు బాబు సంపాదించింది ఒకే టైం. అది కొడాలి మీద గెలవాల, గద్దె మీద గెలుస్తాడా అండి చెప్పు. ఒకప్పుడు 3 సంవత్సరాల తుఫాన్ గద్దె గారు గెలిచాడు, అది తుఫాన్ గద్దె గారు నాయకత్వం.
అంటే ఈసారి ఎంత మెజారిటీ వస్తుంది గద్దె రామ్మోహన్ గారికి ఇక్కడ?
70 ఏళ్ళు మెజార్టీ గురు, రెండు పార్టీలు గెలిచేవాటి 50 ఏళ్ళ మెజార్టీ.
అదే అంటే ఎందుకు గద్దె రామ్మోహన్ గారు ఎందుకు అనుకుంటున్నారు?
నేను కావాలి 10 మందికి న్యాయం చేసేవాడు కావాలి. అదే రౌడీజు గుండాల నాయకుడు. కానీ గద్దె గారు తెలుసా, 10 మందికి నువ్వు వెళ్ళినా నాకు అన్నం పెట్టే నాయకుడు కావాలి, అలాంటి నాయకుడు కావాలి. అది జనసేన పార్టీ అయినా Chandrababu అయినా పవన్ కళ్యాణ్ అయినా గద్దె గారు కావాలి.
గద్దె గారు మరి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
ఎన్నికలో Chandrababu గెలవాలి, పవన్ కళ్యాణ్ గెలవాలి, ఈయన కొడుకు గద్దె దిగాలి.
వీరబాబు లారీ డ్రైవర్ని.
ఏం చేస్తారు మీరు? Lorry driver. మరి డ్రైవింగ్ చేస్తా అంటున్నారు కదా, ఎలా ఉన్నాయి రోడ్లు, ఎలా ఉన్నాయి ఈరోజు?
సత్తెనపల్లి పిడుగురాళ్ళు అంత ఘోరం రోడ్డు ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు.
ఎందుకని అసలు పట్టించుకోవట్లేదు?
ఎవడు పట్టించుకున్నాడు లేడు. అంబటి రాంబాబు ఏదో మంత్రి మంత్రి అన్నారు కానీ వాళ్ళు ఏం రోడ్లు వేయట్లే, రోడ్లు వేయట్లే, అసలు రోడ్డే పోయట్లే.
అసలు ఏమో
గుంతలు ఉన్నాయి. వాళ్ళ లారీ నమ్ము కానీ ఎంత నరకం అనిపిస్తున్నాం మాకు తెలుసు, డ్రైవర్లు కాబట్టి.
అదే ఏంటి ఎలా ఉంది ఈరోజు? ట్యాక్సీలు కడుతున్నారా, గ్రీన్ ట్యాక్సీలు ఏంటి అసలు ఎంత కడుతున్నారు?
ఏ అబ్బాయి చెప్పుకుంటా సిగ్గులేదు. గ్రీన్ ట్యాక్సీ 15,000 కట్టా, ట్యాక్సీ 8,300 కట్టా.
అంటే గతంలో ఎలా ఉండేదన్న మీకు?
గ్రీన్ ట్యాక్సీ 200, ట్యాక్సీ 6,200, ఇవాళ 8,200, 15,000.
అదే అదే అంటే మరి మళ్ళీ గెలిస్తే నేను లారీ డ్రైవర్లకు కూడా వాహన మిత్ర ఇస్తానని హామీ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చెబుతున్నారు?
అవి పోయినసారి అన్నారు, ఇప్పుడు ఎవడు ఇవ్వలే. రేపు Chandrababu నాయుడు అన్నాడు, ఆడిస్తాడు ఎవడో తెలియదు. మా పవన్ కళ్యాణ్ వచ్చి ఇస్తాడేమో మా ఆశ అంతే, ఏం లేదు దాని గురించి.
అదే ఎక్కడన్నా మీది ఏ ఏరియా అన్న మీది?
ఇక్కడే రామలింగేశ్వరరావు.
రామలింగేశ్వర నగర్. సో ఇక్కడ ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
నాకు ఐడియా లేదమ్మా.
అంటే 10 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా గద్దె రామ్మోహన్ గారు, ఏం చేయలేదంటారా?
ఆయన ఏం చేసినట్టు లేడు ఇక్కడ.
అదే
ఏం అలా ఈ శలారం వచ్చిన తన కదా రోడ్లు పోసాడు కానీ ట్యాంకర్లు కట్టాడు. మనకి ఎవడైనా ఒకటే రాజకీయం అన్నది అర్థ, ఎవడైనా ఒకటే.
అంటే ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయి అంటారు?
అది చెప్పలేము నేను, నాకే అర్థం కావట్లే ఎవడు గెలుతాడో ఎవడు ఓడతాడో.
అంటే జగన్ ఏమో నేనే గెలుస్తాను 175 అని అంటున్నాడు కదా.
మరి అవన్నీ అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఎవడు గెలుతాడు మరి ఎవరికి తెలుసు.
అంటే 5 ఏళ్ళు ఏమన్నా అభివృద్ధి ఏమన్నా చూసారా ఏంటి అసలు?
ఏం అభివృద్ధి లేదు, నాకు బూడిద లేదు, ఏం లేదు.
అదే అంటే రాజధానిలో మీ
నన్ను వదిలే తమ్ముడు ఇక నన్ను.